పేరు?
హనుమాన్.
అనుమోలు. ఎక్కడి నుంచి వస్తున్నారన్న మీరు?
చిర్రావూరు.
చిరావూరు. ఓకే అన్న, ఏంటి ప్రభుత్వం అయితే ఉచిత ఇసుక అమలు చేస్తుంది కదా, మీరు ఇక్కడ ఎంత కొన్నారు? ఈ రీచ్లో ఏంటి పరిస్థితి?
ఈ టన్ను వచ్చేసి 250 అన్న కొంటాం.
ఆ, ఆ,
అంటే స్టాక్ కదా, ఈ సైట్ వాళ్ళకి
ఉమ్,
మామూలుగా అద్దె కట్టాలి కదా.
మీకు
లోపల రీచ్లో అయితే ఫ్రీ ఇసుక అమలు అయిద్ది.
ఆ,
ఈ స్టాక్ అయిన దాకా టన్ను 250 కొంటాం.
200. అంటే ఈరోజు వైసీపీ వాళ్ళు అందరూ కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు, ఇసుక ఉచితం అని చెప్పి ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు టీడీపీ వాళ్ళు అని చెప్పి, అసలు కొనలేకపోతున్నారు, చాలా మంది ఇబ్బంది పడుతున్నారు ఇసుక కొనడానికి అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు. మరి గతంలో రేట్ ఎక్కువ ఉందంటారు, ఇప్పుడు ఎక్కువ ఉందంటారు, ఏం చెప్తారు?
గతంలో ఇదే వచ్చి 475 రూపాయలు టన్ను కొన్నాం. ఇప్పుడు స్టాక్ బట్టి 275 కొంటున్నాం.
ఉమ్,
లోపల రీచ్లో అయితే 85 రూపాయలు అన్నారు కదా, అది 85 రూపాయలు లోపల రీచ్లో లోడింగ్ అయితే.
88 రూపాయలు. మీరు అక్కడికి వెళ్తే రీచ్కి వెళ్తే 88 రూపాయలకి వచ్చేస్తుంది మీకు.
రీచ్లు ఇది అయిపోయిందా రీచ్లో ఓపెన్ చేస్తారు.
అప్పుడు ఎంత ఉండేదన్న ట్రాక్టర్ ఇసుక వచ్చేసరికి?
అది ఇది కొనుగోలు 2375 రూపాయలు వైసీపీ గవర్నమెంట్లో.
అప్పుడు అప్పుడు ఒక కొనుగోలు వరకే 2375 రూపాయలు. మరి ట్రావెలింగ్ అన్నీ కలుపుకుని ఎంత పడేదన్న మీకు?
ట్రావెలింగ్ అని మంగళగిరి అయితే 3,500 4,000 పడేది.
ఇప్పుడు ఎంత ఉందన్న? ఇప్పుడు 2500కి మంగళగిరి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు మంగళగిరి 2500. ఇక్కడ కొనుగోలు రేటుకి ఇప్పుడు ఆడికి వెళ్ళిపోతుంది. అంతకుముందు ఇక్కడ కొనుగోలు రేటు, ఇప్పుడు అరలోడ్ రేటుకి వెళ్ళిపోతుంది మంగళగిరి.
ఆ లోడ్ రేట్ మొత్తానికి వెళ్ళిపోతుంది. సో అంటే రీచ్ మీరు డైరెక్ట్ క్వారీల దగ్గరికి వెళ్తే ఇంకా తగ్గుద్ది కదా.
ఇంకా తగ్గుద్ది. అప్పుడు వాళ్ళకి 1500కి వెళ్ళిపోద్ది.
1500కి మంగళగిరికి వచ్చేస్తుంది ఇంకా. అదే. సో మొత్తానికి ఇక్కడ రేట్లు అయితే తగ్గినాయి అనుకోవచ్చు అంటారు, మొత్తం అందరికి అందుబాటులో వచ్చినట్టేనా?
రేట్లు అయితే తగ్గినాయి, తగ్గినాయి.
అదే.
ఇప్పుడు రీచ్ ఓపెన్ చేస్తే ఇంకా తగ్గుతాయి రేట్లు.
అంటే ఇసుక అందరికి అందుబాటులోకి వచ్చినట్టేనన్న ఇంకా? అదే.
వచ్చినట్టు.
ఓకే అన్న, thank you.